ఒకప్పుడు ప్రపంచం మొత్తం వణికిపోయే పేరు Al-Qaeda. 2001 సెప్టెంబర్ 11 ఆ తేదీ మనకు బాగా గుర్తుండే ఉంటుంది. ఆ దాడుల తర్వాత ఈ పేరు భయానికే ఒక ఆల్టర్నేటివ్ వర్డ్ గా మారిపోయింది. అమెరికా హార్ట్ లాంటి ప్లేస్ పైన దాడి చేసి వేలాది మందిని చంపిన ఈ ఉగ్రవాద సంస్థ ప్రపంచ రాజకీయాలని అప్పట్లో మార్చేసింది. కానీ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, Al-Qaeda ప్రభావం తగ్గిపోతుందా? అసలు ఎక్కడుంది Al-Qaeda? నిజంగా ఈ సంస్థ తన శక్తిని రాను రాను కోల్పోయిందా? లేక మరికొత్త రూపంలో ఇంకా ఎక్కడన్నా బతికే ఉందా? అసలు ఈ ప్రశ్నలకు సమాధానం ఏంటో విశ్లేషించే ప్రయత్నం అయితే చేద్దాం. Al-Qaeda స్టోరీ అనేది 1980s లోనే స్టార్ట్ అయింది, అంటే సుమారు 40 సంవత్సరాల క్రితమే. సో Afghanistan లో సోవియట్ యుద్ధం జరుగుతూ ఉండగా అమెరికా ఇంకా పాకిస్తాన్ కలిసి ముజాహిదీన్లకు శిక్షణ ఇచ్చి అప్పట్లో వెపన్స్ కూడా అందజేసి ప్రోత్సహించాయి. అదే సమయంలో Osama Bin Laden మనకు తెలుసు, అతను సౌదీ వ్యాపారి. అప్పట్లో అతను ఇలాంటి యోధులందరినీ అంటే తీవ్రవాదులందరినీ సమీకరించి జిహాద్ పేరుతో అప్పట్లోనే 80s లోనే యుద్ధం మొదలుపెట్టాడు. ఆ గ్రూప్ ఆ తర్వాతే అల్ ఖైదాగా మారింది. ఆ యుద్ధం ముగిసిన తర్వాత వీరి టార్గెట్స్ కూడా మారుతూ వస్తాయి. పశ్చిమ దేశాలపై, ముఖ్యంగా అమెరికాపై తన పగ తీర్చుకోవటం, 2001లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ దాడులు జరిగి ప్రపంచం ఒక్కసారిగా అప్పట్లో షాక్ వెళ్ళింది. ఎందుకంటే తన పగను తీర్చుకునే ప్రయత్నం చేసింది Al-Qaeda. అమెరికా వెంటనే War on Terror కూడా అప్పట్లో ప్రారంభించింది. జార్జ్ బుష్ ఉన్నాడు అప్పుడు ప్రెసిడెంట్ గా. సో జార్జ్ డబ్ల్యూ బుష్ ఉన్నాడు అప్పుడు ప్రెసిడెంట్ గా. Al-Qaeda నాయకులపై భారీగా వేట కూడా అప్పట్లో మొదలైంది. Osama Bin Laden చివరికి 2011లో పాకిస్తాన్ లోని అబోటాబాద్ లో అమెరికా నేవీ సీల్స్ చేతిలో హతం కూడా అయ్యాడు. ఆ సంఘటనతో Al-Qaeda గ్లోబల్ కమాండ్ దెబ్బతింది కూడా. సో కీలక నాయకులందరూ కూడా అల్ ఖైదాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చనిపోయారు. కొన్ని దేశాలు ఈ ఉగ్రవాదాలకి ఫండింగ్ కూడా నిలిపేశాయి. అయినా సరే ఈ Al-Qaeda అనేది పూర్తిగా కన్క్లూడ్ అవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు. అది చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి తర్వాత మధ్యప్రాచ్య దేశాలు, తర్వాత ఆఫ్రికా, దక్షిణేషియా అంటే సౌత్ ఏషియా ప్రాంతాల్లో కూడా ఇంకా ఇప్పటికీ రహస్యంగా పనిచేస్తూనే ఉంది అనే టాక్ వినిపిస్తుంది. కానీ Al-Qaeda ప్రభావం మాత్రం ఇంతలా తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఐసిస్ అనేటటువంటి ఒక శక్తి పుట్టింది. ఈ సంస్థ సోషల్ మీడియా ద్వారా యువతను మరింత అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేసింది. వీడియోలతో, ఆన్లైన్ ప్రచారాలతో ప్రపంచమంతా కూడా ఆకర్షించింది. ప్రపంచవ్యాప్తంగా వాద భావాలు నింపుతూ కూడా అందరినీ కూడా అట్రాక్ట్ చేసే పని చేసింది. Al-Qaeda మాత్రం పాత తరహా పద్ధతులకే పరిమితమైపోయి కొత్త తరం ఉగ్రవాదులని అంటే యంగ్ జనరేషన్స్ ని అట్రాక్ట్ చేయలేకపోయింది అని చెప్పి కొన్ని వాదనలు ఉన్నాయి, కొన్ని పరిశీలకులు చెప్తున్నారు. ఇదే దాని ప్రభావం తగ్గడానికి పెద్ద కారణం అట. ఇప్పటికీ పాకిస్తాన్, Afghanistan సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని Al-Qaeda శిబిరాలు ఇప్పటికీ ఉన్నాయని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ ప్రాంతాల్లో Al-Qaeda మళ్ళీ అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంది అనే అనుమానాలు కూడా ఇప్పటికే ఉన్నాయి. కానీ అమెరికా, ఇండియా, రష్యా వంటి దేశాలు ఇప్పుడు మాత్రం చాలా సాఫ్ట్ గా రిప్లై ఇస్తున్నాయి Al-Qaeda గురించి. ముఖ్యంగా Drone Strikes కానివ్వండి, సైబర్ సర్వేలెన్స్, ఇంకా గ్లోబల్ Counter Terrorism అగ్రిమెంట్స్ ఈ గ్రూప్ ను అసలు పూర్తిగా కంట్రోల్లోకి తెచ్చేసాయని చెప్పొచ్చు. సో ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ FATF ఇంకా ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలు కూడా పాకిస్తాన్ పై ఈ Terrorist Funding ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసి జీరో చేసేసి పెట్టేసేయాలని చెప్పి బాగా ప్రెషర్ తీసుకొచ్చేసాయి. దాంతో అల్ ఖైదాకి అసలు ఫండింగ్ పూర్తిగా దెబ్బతినిపోయింది. సో పాకిస్తాన్ కూడా తన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వీక్ కాకుండా ఉండటానికి కొన్ని గ్రూపులపై వాళ్ళకి ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని యాక్షన్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇదే కారణంగా అల్ ఖైదా కూడా మరింత వీకన్ అయిపోతుంది. ఇప్పటి వరకు అల్ ఖైదా ప్రధానంగా యెమెన్, సోమాలియా, ఇంకా సిరియా ఇట్లాంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ కంట్రీస్ లో మాత్రమే చిన్న చిన్నటువంటి దాడులు చేస్తూ వస్తా ఉంది. కానీ అవి మాత్రం ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ అసలు ఎంత మాత్రం కూడా చూపటం లేదు. అంటే పూర్తిగా నేలమట్టం అయిపోయినట్టే అంటున్నారు విశ్లేషకులు. ప్రపంచ దేశాలు ఇప్పుడు చాలా కలిసికట్టుగా స్ట్రాంగ్ గా పనిచేస్తున్నాయి ఇట్లాంటి తీవ్రవాద సంస్థల మీద. అలాగే టెక్నాలజీ కూడా పెరిగింది, ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్స్ కూడా మరింత స్ట్రాంగ్ అయినాయి. కాబట్టి ఈ టెర్రరిజం అనేది పాత రూపంలో తిరిగి మళ్ళీ రావడం చాలా కష్టమని ఇప్పుడైతే ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం యువత దృష్టి కూడా మారిపోయింది. మతపరమైన ఉగ్రవాద సిద్ధాంతాల కంటే కూడా టెక్నాలజీ, కెరియర్, తమ భవిష్యత్తును ఎలా బాగుపరచుకోవాలి ఇలాంటి అవకాశాలపైన ఎక్కువగా వాళ్ళందరూ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో అందుకనే అల్ ఖైదా కొత్త కొత్త రిక్రూట్మెంట్లను కూడా సంపాదించడంలో చాలా ఫెయిల్యూర్ అవుతుందని చెప్పి ఒక వాదన ఉంది. సో ఈ మార్పు ప్రపంచానికి నిజంగా మాట్లాడితే ఒక పాజిటివ్ సిగ్నలే. మొత్తం మీద చెప్పుకోవాలంటే అల్ ఖైదా ప్రభావం ఇప్పుడు గతంతో పోలిస్తే చాలా క్యాలిక్యులేటబుల్ గా తగ్గిపోతుంది. కానీ దాని ఆలోచన, దాని ఐడియాలజీ మాత్రం పూర్తిగా చనిపోలేదని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రపంచం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రపంచ భద్రతా వ్యవస్థలు అప్రమత్తంగానే ఉంటున్నాయి, అలర్ట్ గానే ఉంటున్నాయి. ఎందుకంటే ఉగ్రవాదం తన రూపాన్నే మార్చుకుంటూ వస్తుంది. కానీ ఆ ఆలోచనలు మాత్రం ఇంకా బతికే ఉన్నాయి. వాటిని కూడా సమూలంగా అణిచిపెట్టేయాలని చెప్పి అయితే ఇంటెలిజెన్స్ సంస్థలు ఇప్పటికీ కూడా అంతర్జాతీయ వ్యాప్తంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.